కాత్యాయని హత్య కేసులో సంతోష్ ముద్దాయిగా అభియోగించబడి జ్యుడిషియల్ కస్టడీ ఎదుర్కొంటున్నాడు. ఆ కేసులో వివరాలు సేకరిస్తూ మోజెస్ మేరీని అరెస్ట్ చేసి స్వామి అనే అతనిపై అనుమానం రావడంతో క్యూర్వెల్ హాస్పిటల్పై రైడ్ చేయడానికి నిశ్చయించుకుంటారు కమిషనర్ మరియు పోలీసుల బృందం.
స్థలం సిపి ఆఫీసు. ఉదయం ఎనిమిది అయింది. హాస్పిటల్ రైడ్ చేసి టీం అందరూ కూర్చొని ఉన్నారు. సిపి వారితో మాట్లాడుతున్నారు. చూడండి ఆఫీసర్స్, మీరు ఆ హాస్పిటల్లోకి వెళ్ళి ఎవరితో మాటలు పెంచకుండా మీ పనుల్లో నిమగ్నమై ఉండాలి. మఫ్టీలో మా పోలీసులు ముందే చేరుకొని పరిస్థితులను గమనిస్తున్నారు. మా నుండి మీకు పూర్తి సహకారం ఉంటుంది. మీరు మీ పనుల్లో నిష్ణాతులు. ముందు ప్రసూతి వార్డులోని పేషెంట్లను పరిశీలించండి. వారి వెంట ఎవరైనా సహాయకులు ఉన్నారా చూడండి. సహాయకులు ఎవరూ లేని పేషెంట్లను జాగ్రత్తగా పరిశీలించండి. వారి టార్గెట్ అలాంటి వారే, ఎందుకంటే బయట ప్రతిఘటన ఎక్కువ ఉండదు. అలాగే నిస్సహాయ స్థితిలో ఉన్నవారు కూడా వారి కేస్ షీట్తో పాటు వారి అడ్మిట్ అయ్యే ముందు ఇచ్చిన వివరాలు కూడా పరిశీలించాలి. ఇక విదేశాల నుండి ఎంతమంది ఏ ట్రీట్మెంట్కై ఉన్నారో చూడాలి. IT మరియు ఈడీ వారు తమ పనులకు ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఎంత సమయమైనా పూర్తి అయ్యాకనే బయటకు రావాలి. మీకు కాఫీ, టీ, భోజనాలు అన్నీ వస్తాయి. మీ సహకారమే మాకు విజయం. ఒక పెద్ద క్రిమినల్ స్కామ్ ఛేదనలో మీరు భాగస్వాములు అయినందుకు మీరు ధన్యులు. Madhav, proceed and good luck. మీ ఏ అనుమానాలకైనా మాధవ్ సమాధానమిస్తాడు. స్పెషల్ బస్ క్యూర్వెల్ హాస్పిటల్ ఆవరణలోకి వచ్చింది. వారి వెంట పోలీస్ టీం వచ్చి ఆగింది. వెంటనే అన్ని గేట్ల వద్ద ఉన్న వాచ్మెన్లను తొలగించి అన్ని గేట్లు మూసివేశారు. ఇప్పుడు లోపలి వారు బయటకు వెళ్ళు మార్గాలన్నీ మూసివేయబడ్డాయి. లోనికి వెళ్ళిన మాధవ్ టీం రిసెప్షన్ కౌంటర్లో ఉన్న వారిని పంపించి వేశారు. మీ ఎండీని పిలవండి, ఇక్కడ స్పెషల్ టీం హాస్పిటల్ వార్డులు, బిల్స్, అకౌంట్లు అన్నీ చెక్ చేస్తున్నారని తెలియజేయండి. ఐదో నిమిషంలో hospital C E O doctor Suraj Mishra వచ్చాడు. మా హాస్పిటల్ పైన రైడా? మా రెప్యుటేషన్ దెబ్బతింటుంది. దేశ విదేశాల నుండి మాకు పేషెంట్లు ఉన్నారు. ఇప్పుడు ఓపీ ఉన్నది. నాలుగు ఆపరేషన్లు ప్లాన్ చేసుకున్నాము. అందులో రెండు విదేశాల వారివి. నేను వెంటనే హెల్త్ మినిస్టర్ని, ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడాలంటూ ఫోన్ కలిపాడు. నో నెట్వర్క్ అంటూ సమాధానం వచ్చింది. ల్యాండ్ ఫోన్ ఎత్తి చూశాడు. అది కూడా చప్పుడు లేదు.
ఇక్కడ జామర్ పెట్టబడింది, మీకు ఏ ఫోను కలవదు. మీరు మా పని అయ్యేదాకా సైలెంట్గా చూస్తూ కూర్చోనండి. మా పనికి మీరు సహాయం చేస్తేనే మీకు శ్రేయస్కరం చెప్పాడు మాధవ్. ఈ రైడ్కు అందరి నుండి అనుమతులు పొందాము. డాక్టర్ శేఖర్రావు బృందం ప్రసూతి వార్డులో ఒక్కొక్క పేషెంట్ వద్ద చెక్ చేస్తున్నారు. వారికి హాస్పిటల్ సిస్టర్ కేస్ షీట్లతో సహా చూపెడుతున్నది. మొత్తం ఎన్ని ప్రసూతి ప్రసూతి కేసులున్నాయి అడిగాడు. ముప్పై ఎనిమిది కేసులున్నాయి. రెండు బెడ్స్ ఖాళీ ఎందుకున్నాయి సార్? అవి డెలివరీకై థియేటర్కి వెళ్ళాయి. వాటి కే కేస్ షీట్స్ ఎక్కడా? అవి పేషెంట్ వెంట ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగే డాక్టర్ మౌనిక, మీరు వెంటనే థియేటర్ థియేటర్కి వెళ్ళి వారిని పరిశీలించండి. వారి కేసు హిస్టరీ తీసుకొని రండి. ఆ కేసులను అటెండ్ చేస్తున్న డాక్టర్ వివరాలు తీసుకోండి అని పంపాడు. సిస్టర్, వారి బంధువులు ఎవరైనా ఉన్నారా అడిగాడు డాక్టర్ శేఖర్. ఉన్నారు. ఒక పేషెంట్కు ఆమె ముసలి బామ్మ ఉన్నది. రెండో పేషెంట్కు ఎవరూ రావడం లేదు, తనకెవరూ లేరని చెప్తున్నది. ఆమె బామ్మని పిలవండి. ముసలామెను తీసుకొని వచ్చారు. ఆమెను తీసుకొని పక్కనే అంటే ఆ పక్క రూమ్కి వెళ్ళారు. చూడండి అమ్మా, వీరు నీతో ఏం చెప్పారు? నీ మనవరాలు గురించి అంతా మంచేనా? అయ్యా, ఈ దవాఖానాలో మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, మంచి భోజనం పెడుతున్నారు, నాకు కూడా పెడుతున్నారు. నా మనవరాలకి నేను ఒక్కదాన్నే, నా మనవడు తాగి తాగి సచ్చిండు, ఇప్పుడు నేను తప్ప ఎవ్వరు లేరు, ఇక్కడ బాగా చూసుకుంటారు అని మా ఊరు ఆర్ఎంపీ డాక్టర్ చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చిండు. వారం రోజుల బట్టి ఇక్కడనే ఉంటున్నాం. నిన్న నా మనవరాలికి గర్భంలో పిండం అడ్డం తిరిగిందని ఆపరేషన్ చేయాలని చెప్పిండ్రు. ఏమి భయపడొద్దు, అంతా మేమే చూసుకుంటామని చెప్పి భరోసా ఇచ్చిండ్రు డాక్టర్లు. ఇంకా ఆపరేషన్ పూర్తి కాలేదు, బయటకి ఇప్పుడు వస్ ఎప్పుడు వస్తుందో చూస్తున్నా. ప్రసూతి అంటే మాటల నాయన, ఆడపిల్లకు కత్తి మీద నడిచినట్లు కళ్ళనీళ్ళు పెట్టుకున్నది ముసలామె. నిన్నటి నుంచి ఆమెకు ప్రసవ నొప్పులు కానీ అవస్థలు కానీ వస్తున్నాయా అడిగాడు డాక్టర్ శేఖర్. అంత నొప్పులేమీ లేవు కానీ కొందరికి ఇలా నొప్పులు ఉండవని చెప్తున్నారు. ఇలా ఉండేవారికే పెద్ద ప్రాణానికి ప్రమాదం అన్నారు. అందుకే ఈరోజు ఆపరేషన్ చేస్తామని చెప్పారు. సరే పోయిరా అమ్మా అని పంపించారు. ఆలోచించగా అర్థమవుతున్నది, వీరి టార్గెట్ దిక్కులేని వారు, ఆర్థికంగా లేనివారు. వారిని భ్రమలో పెట్టి తమ కార్యాన్ని సాధించుకుంటున్నారు. డాక్టర్ కృష్ణ పైనున్న స్పెషల్ రూమ్లకు వెళ్ళాడు. అక్కడ విదేశాల నుండి వచ్చే పేషెంట్లకు మంచి వసతులతో గదులున్నాయి. అందులో కిడ్నీ మార్పిడికి ఎదురు చూస్తున్న పేషెంట్లు ఉన్నారు. అందులో ఒక పేషెంట్కు కిడ్నీ మార్పు చేయడానికి అన్ని ఏర్పాట్లు, టెస్టులు పూర్తి చేయబడ్డాయి. డీసీపీ మాధవ్ అక్కడ కాంపౌండర్గా పనిచేస్తున్న స్వామిని పిలిచాడు. స్వామి, చెప్పు, అన్ని నిజాలు చెప్పాయి. అదే నీ ఇంటికి వంటికి మంచిది, లేదంటే నీ జాతకం మొత్తం చెప్పిస్తాను. దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు సార్.
అవునా, నేను జ్ఞాపకం చేస్తాను. నీవు గాంధీ హాస్పిటల్ మార్చిలో పనిచేస్తున్న మోజెస్కి ఎందుకు అంత డబ్బు ఇచ్చావు? వాడెవరో నాకు తెలియదనకు. అర్థమైంది తనకి. ఆ విషయం బయటపడింది అనుకున్నాడు. సార్, మా బాసు ఎండి గారు చెప్తేనే చేశాను సార్, ఇదంతా ఎందుకో నాకు అసలు తెలియదు సార్ అన్నాడు స్వామి. లక్ష్మణరావు గారు, ఈ స్వామిని మన స్టేషన్కు పంపండి, తర్వాత చూసుకుందాము. రావు వెంటనే స్వామిని స్టేషన్కు పంపాడు. సాయంత్రం ఆరింటి దాకా సాగింది వారి పరిశీలన. అందరూ సమావేశ మందిరంలో కూర్చున్నారు. డాక్టర్లు, టెక్నీషియన్లు, ట్యాక్స్ అధికారులు తమ పరిశీలనలో తాము తెలుసుకున్న విషయాలను చెప్పారు. డాక్టర్ శేఖర్, ప్రసూతి వార్డులో జరిగిన విషయాలు మీరు చెప్తారా? ఈరోజు డెలివరీకి రెండు కేసులున్నాయి. ఒక కేసులో బిడ్డ గర్భంలోనే అడ్డం తిరిగిందని ఆమెకు ఆపరేషన్ చేయడానికి థియేటర్కి తీసుకువెళ్లారు. మేము ఆమెను మరొక మరొకసారి స్కాన్ చేయించాము. బిడ్డ నార్మల్ పొజిషన్లోనే ఉన్నది. కానీ అంతకుముందు ఉన్న రిపోర్టులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. మన టెక్నీషియన్లు వాటిని నిశితంగా చూసి అవి ఈ పేషెంట్కు చెందినవి కావని తేల్చారు. అందుకని మేము ఆ పేషెంట్ను ఆపరేషన్ టేబుల్ పై నుండి బయటకు తెచ్చాం. రెండవ పేషెంట్ ఇంకా వెయిటింగ్లోనే ఉంది. ఆమె కేస్ షీటు చూడగానే ఆమెకు లేబల్ లేబర్ పెయిన్స్ రావడం లేదని, సిజేరియన్ చేసి బేబీని తీయాలని ఈ రోజుకు థియేటర్ పోస్టింగ్ చేశారు. ఈ కేసులన్నీ గైనకాలజిస్ట్ అయిన డాక్టర్ అనుపమా మిశ్రా చూస్తున్నారు. ఇందులో నాకేదో ఫిషీ కనపడుతున్నది అన్నాడు డాక్టర్ శేఖర్. మీరు చెప్పండి డాక్టర్ హనుమంతరావు అడిగాడు మాధవ్. నేను నెఫ్రాలజీ వార్డు పరిశీలించాను. అక్కడ స్పెషల్ రూమ్స్లలో ఇద్దరు విదేశాలకు చెందిన పేషెంట్లు, మరో నలుగురు ఇక్కడ దేశంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పేషెంట్లు ఉన్నారు. ఆరో ఈరోజు ఒక విదేశీ పేషెంట్కు మరొక ఇక్కడికి చెందిన పేషెంట్కు రేపు కిడ్నీ మార్పిడి ఆపరేషన్ ఏర్పాటు చేశారు చెప్పాడు. డాక్టర్, ఇప్పుడు డెలివరీ పేషెంట్ల బ్లడ్ గ్రూపు మరియు కిడ్నీ మార్పిడి కన్న పేషెంట్ల బ్లడ్ గ్రూపు మ్యాచ్ చేసి చూడండి, మార్పిడికి అవి సరిపోతున్నావో లేవో అడిగాడు మాధవ్. అవునండి, మ్యాచ్ అవుతున్నది. కిడ్నీ మార్పిడి చేసే డోనార్కు మరియు డోన్ మ్యాచింగ్ టెస్టులు అన్నీ చేసి ఉన్నాయి. ఇక మార్పిడి చేయడమే తరువాయి చెప్పాడు డాక్టర్ హనుమంతరావు. ఈ కేసులలో వీరు ఎంత ఛార్జ్ చేస్తున్నారు కుల్దీప్ గారు? ఇందులో డోనర్స్ ఛార్జెస్, హాస్పిటల్ ఛార్జీలు, రూమ్ రెంటు అన్నిటికీ కలిపి ఒక ప్యాకేజీ ఉన్నది. ఒక కోటి యాభై లక్షల ప్యాకేజీ ఇది. విదేశీ పేషెంట్లకు, లోకల్ పేషెంట్లకు ఎనభై లక్షలు వసూలు చేస్తున్నారు. ఇక వారు డోనార్కు పది లక్షలు చెల్లిస్తున్నట్లు రికార్డు చేస్తున్నారు. ఈ ఒక్క నెలలో నాలుగు కేసులు పోస్టు చేయబడ్డాయి. ఎండి డాక్టర్ మిశ్రాని రమ్మనండి, వారేం చెప్తారో విందాం అన్నాడు మాధవ్. డాక్టర్ మిశ్రా, మీ హాస్పిటల్లో అక్రమాలు జరుగుతున్నాయని మేము గుర్తించాం. దీనికి మీ సమాధానం చెప్పగలరా?
లేదు, మా హాస్పిటల్లో సేవకు మారుపేరు. మేము ఇక్కడ సేవా ధర్మంగా ఉచిత లేదా కొద్ది మొత్తంతో పేద గర్భిణీలకు ప్రసవాలు చేస్తున్నాం. ఇంకా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లో మాకు మంచి గుర్తింపు ఉన్నది. దేశ విదేశాల నుండి మా వద్దకు కిడ్నీ పేషెంట్లు వస్తారు. ఎంతో సంతృప్తితో తిరిగి వెళ్తారు. కిడ్నీ డోనర్స్ కూడా మాకున్నారు. చెప్తూ పోతున్నాడు. డాక్టర్, మీరు మీ స్టాఫ్ స్వామికి ఎందుకు ఆరు లక్షలు ఇచ్చారు? నేను ఎవరికి ఇవ్వలేదని ఇవ్వలేదని చెప్పకండి. మీ స్వామి మాకు కన్ఫెస్ అయ్యాడు. ఇప్పుడు మా కస్టడీలో ఉన్నాడు. ఇప్పుడు నేను మా లాయర్ వచ్చే వరకు ఏమి చెప్పను. ఓహో, మీకు మీ మీరు మాకు తెలియకుండా ఈ టౌన్ పరిధి దాటి వెళ్ళొద్దు. హాస్పిటల్లో నార్మల్ ఓపీ చూడొచ్చు, కానీ ఎలాంటి ఆపరేషన్లు చేయవద్దు. గైనిక్ ఆపరేషన్ అర్జెంటుగా అవసరమైతే గవర్నమెంట్ డాక్టర్ను రమ్మని వారి ఆధ్వర్యంలో చేయాలి. హాస్పిటల్ నుండి అందరూ బయటపడ్డారు. సార్, వారి ఫోన్లు మనం తీసుకోలేదు, వెళ్ళి తెచ్చేదా అన్నాడు రావు. వద్దు, నేను కావాలనే తీసుకొనలేదు. వారి ఫోన్లను వెంటనే సర్వేలాన్స్ పెట్టమని చెప్పండి. వీరి నుండి వెళ్ళే ప్రతి ఫోన్ను ట్రేస్ చేయండి, ల్యాండ్ ఫోన్ కూడా చెప్పాడు మాధవ్. అందరూ కలిసి సిపి వద్దకు వెళ్ళారు. ఆయనకు అన్నీ వివరించారు. There is a prima facie evidence for the arrest. మనం వెంటనే వారెంట్ పొంది రేపు అరెస్ట్ చేయాలి. అతనికి ముందస్తు బెయిల్ రాకుండా అరెస్ట్ చేయాలి. ఓకే మాధవ్, ఇప్పుడే పీపీతో మాట్లాడి అతని అరెస్టుకు కోర్టు ఫస్ట్ అవర్లో పిటిషన్ వేయమనాలి. ఆఫీసులో కోర్టు కేసులు చూసే వింగ్ ఇన్ఛార్జ్ను పిలిపించి వెంటనే పీపీ వద్దకు పంపాడు. Sir, doctor Mishra phone active అయింది. దానికి ఎవరి నుండో కాల్ వస్తున్నది. అది అన్నోన్ కాల్ కాలర్ నుండి. దాన్ని మనం ఇప్పుడు అనాలిసిస్ చేయొచ్చో, ఆ కాల్ ఎక్కడిదో ట్రేస్ చేయవచ్చు, కానీ అది రెండు నిమిషాలు కనీసం యాక్టివ్గా ఉండాలి sir. We could get it. అది హైదరాబాద్లోని బేగంపేటలో లొకేట్ అయి ఉన్నది. వెంటనే అక్కడి పోలీసును కాంటాక్ట్ చేసి లొ లొకేషన్ పంపించండి. వరంగల్ పోలీసు వారి అభ్యర్థనపై బేగంపేట పోలీసు వారు షేర్ చేసిన లొకేషన్కు వెళ్ళారు. అది దక్కన్ టూరిస్ట్ లాడ్జ్. అందులోకి వెళ్ళి రిసెప్షన్లో ఈరోజు వచ్చిన టూరిస్టుల వివరాలు తీసుకున్నారు. ఆ రోజు ఉదయం నుండి ముగ్గురు లాడ్జ్లో బస తీసుకున్నారు. అందులో ఒకతను ఢిల్లీ నుండి వచ్చాడు. ఇతని వివరాలు ఇవ్వండి. అతను ఐడి ప్రూఫ్ ఏం పెట్టాడో చూపండి. రిసెప్షన్లో ఉన్న అతను ఆధార్ కార్డు జిరాక్స్ ప్రతి చూపాడు. ఇతను ఏ రూమ్లో ఉన్నాడు? సెకండ్ ఫ్లోర్లో నైన్ నైన్ నెంబర్ రూమ్లో ఉన్నాడు. వెంటనే ఆ రూమ్ వద్దకు వెళ్ళి నాక్ చేశారు పోలీస్. పోలీసును చూడగానే బిత్తరపోయాడు. ఏమిటి, ఎందుకు నాకు నా రూమ్కి వచ్చారు ప్రశ్నించాడు అతను. చెప్తాము అంతా, you are wanted by Warangal police అంటూ వరంగల్ పోలీస్ని కాంటాక్ట్ చేశారు. సార్, మీరు వెంటనే అతని ఫోన్ తీసుకొని మా డీసీపీ గారి నెంబర్కు కాల్ చేయండి. అతని ఫోటో మిగతా వివరాలు పంపండి. నీ పేరు, ఎక్కడి నుండి వస్తున్నావు, ఏం చేస్తున్నావు, వివరాలు చెప్పండి. మీ ఫోన్ అన్లాక్ చేసి ఇవ్వండి.
అతని పేరు బషీరుద్దీన్ అని, ఢిల్లీలో బిజినెస్ చేస్తానని, ఆ పనిపైన ఇక్కడికి వచ్చానని చెప్పాడు డీసీపీ గారికి. డీసీపీ గారికి ఫోన్ కాల్ ఫోన్ నుండి కాల్ చేస్తున్నాను. వెంటనే మాధవ్కు ఫోన్ రింగ్ అయింది. అన్నోన్ కాలర్ గాడ్ అన్నోన్ కాలర్గా డిస్ప్లే అవుతూ కాలర్ ఐడి చూపుతున్నది. మాధవ్ ఆన్సర్ చేశాడు. ఇన్స్పెక్టర్, మీరు అతన్ని న్యాప్ చేయండి, మేము ఇక్కడికి అతన్ని ట్రాన్సిట్ చేసుకుంటాము, మాకు అతను ఒక కేసులో చాలా ముఖ్యమైన వ్యక్తి అని అని చెప్పాడు. బేగంపేట పోలీసు బషీరుద్దీన్ను తన స్టేషన్కు తీసుకెళ్లారు. మాధవ్ అతన్ని ట్రాన్సిట్ చేసుకుని రావడానికి ఒక టీంని హైదరాబాద్కు పంపాడు. సార్, కత్యా కాత్యాయని అపార్ట్మెంట్లో లభించిన స్కాల్పుల్ కత్తి యొక్క ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది చెప్పాడు లక్ష్మణరావు. గుడ్, ఏముంది అందులో అడిగాడు మాధవ్. కత్తిని వాష్ బేసిన్లో కడిగినా సరిగా కడగనందున దాని ఒకవైపు ఉన్న రంపం లాంటి ఎడ్జ్లో ఇంకా రెండు విధాలైన రక్తపు మర మొరకలు మరకలు అంటుకొని ఉన్నాయి. వాటి డిఎన్ఏ అనాలిసిస్లో ఆ మరకలలో ఒకటి డాక్టర్ కాత్యాయని అని తేలింది. రెండవ రక్తం మరక ఎవరిదో తేలాలి. ఇంకా కత్తిపై ఒక జిడ్డు లాంటి పదార్థం మిగిలి ఉన్నది. దానిపై వేలి గుర్తులు ఉన్నాయి. వాటిని ఫోరెన్సిక్ వారు ప్రత్యేక పద్ధతులలో లిఫ్ట్ చేసి మనకు పంపారు. ఆ ఫింగర్ ప్రింట్స్ని మన వద్ద పాత నేరస్తుల ప్రింట్స్ సరిపోల్చాలి. వెరీ వెల్ రావు, ఆ పని కానివ్వండి వెంటనే. ఆ స్లైడ్ తీసుకొని ఫింగర్ ప్రింట్స్ విభాగానికి పంపాడు. ఆ సాయంత్రం ఆరింటికి మాధవ్ లక్ష్మణ్ రావులు జైలుకు వెళ్ళి సంతోష్ని కలిశారు. సంతోష్, ఇక్కడ చాలా విషయాలు జరుగుతున్నాయి. నీవు పంపిన ఐఎంఈ నెంబర్లో డాక్టర్ కాత్యాయని ఫోన్ ఉన్నది, దాన్ని బయటకు తేవాలి ఎలాగైనా అన్నాడు మాధవ్. మొత్తం ఇరవై మూడు ఫోన్లు ఉన్నాయి, అందులో మనకు కావలసిన ఫోన్ వెతకడం కష్టం అన్నాడు సంతోష్. అయితే మొత్తం ఫోన్లను ఎత్తడమే ఇక మన పని. అందుకోసం అబ్దుల్లాను కొద్దిసేపు అతన్ని బరాక్లో లేకుండా చేయాలి. అది నాకు వదిలిపెట్టు సంతోష్, నేను వాడిని ఇంటరాగేషన్ పేరుతో జైలర్ రూమ్కు రప్పిస్తాను. నీవు అన్ని ఫోన్లు తెచ్చి లక్ష్మణరావుకి ఇచ్చేయి. మాధవ్ జైలర్ రూమ్కు వెళ్ళాడు. జైలర్ గారు, మీ ఖైదీ అబ్దుల్లాను రమ్మనండి. మా ఖైదీతో మాట్లాడాలని కోరితే అందుకు కోర్టు ఆదేశాలు కానీ మా పై అధికారుల అనుమతి కానీ ఉండాలి అన్నాడు జైలర్. లేదు జైలర్ గారు, మాకంతా తెలుసు, ఇక్కడ రూల్స్ తెలుసు, ఇంకా జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలుసు. అన్నీ బయటపెట్టే సమయం అతి త్వరలో వస్తుంది. ప్రస్తుతం మేము అతన్ని ఒక కేసులో కొన్ని ప్రశ్నలు అడగాలి, పిలిపించండి అన్నాడు మాధవ్. ఇక మారు మాట్లాడక అబ్దుల్లాను రావలసిందిగా జవాన్ని పంపాడు. అబ్దుల్లా వచ్చాడు. అబ్దుల్లా, మిమ్ము కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబులు చెప్పండి అన్నాడు మాధవ్. జైల్లో కాలం వెళ్ళబుచ్చుతున్న నాకు ఏ సంగతులు తెలుస్తాయి సాబ్? తెలిస్తేనే చెప్పండి. అయితే అడగండి సాబ్, చెప్తాను. అబ్దుల్లా గారు, మీరు జైల్లో ఉంటూనే బయట చక్రం తిప్పుతున్నారని విన్నాను, అది ఎలాగో చెప్తారా? అల్లా కసం సాబ్, నా మాట ఎవరు వింటారు సార్? మీరు జైలర్ గారిని కూడా అడగండి సార్. నేను నా పని మాత్రమే చూసుకుంటున్నాను, ఎవ్వరు నా జోలికి రారు, నేను కూడా ఎవ్వరి జోలికి పోను. నాకు మంచి నడవడి కింద విడుదల.
నీకు క్యూర్వెల్ హాస్పిటల్ ఎండి డాక్టర్ మిశ్రాతో బాగా దోస్తానా ఉన్నదని అంటున్నారు, మీరేమంటారు? ఆయన ఎవరు సార్? ఆయనతో నాకేం పని, డాక్టర్లతో నాకేం పని, నా ఆరోగ్యం కూడా బాగానే ఉన్నది. నీకు ఢిల్లీ బిజినెస్ మ్యాన్ బషీర్ తెలుసా? కొట్టి చూశాడు ఏదైనా తగులుతుందేమోనని. ఏ బషీర్ సార్, నాకు తెలియదు అన్నాడు. ఆయన మా వద్దకు వచ్చాడులే, ఆయనే అన్నాడు నువ్వు తెలుసని, బంధువు అని కూడా చెప్పాడు. నువ్వు చెయ్యని నేరానికి శిక్షపడి జైల్లో ఉన్నావని కూడా చెప్పాడు. ఏం పని మీద వచ్చాడు సార్? ఆయన పని మీద వచ్చాడా? మీరు పట్టుకొచ్చారా? అయినా నాకు ఎవరో ఆయన ఎవరో తెలియదు, ఇక వెళ్ళొచ్చా సార్ నేను? చివరిగా ఒక ప్రశ్న, మీరు జైల్లో కూడా ఫోన్లు వాడతారా? అవి మీకు ఎక్కడి నుండి వస్తాయి? అడిగాడు మాధవ్. అంతా అబద్ధం సార్, నాకు ఫోన్లు ఎట్లిస్తాయి అట్లొస్తాయి, మీరు నన్ను లేని కేసులు ఇరికించాలని చూస్తున్నారు. అప్పుడే వస్తున్న లక్ష్మణరావును చూస్తూ, వెళ్దామా రావు, అవసరపడితే మళ్ళీ వస్తాము జైలర్ గారు అంటూ బయటకు వెళ్ళిపోయారు. కారెక్కగానే అడిగాడు, రావు పని అయిందా? డన్ సార్, అన్ని ఫోన్లు వచ్చాయి. ఇన్ని ఫోన్లు మాయం అవ్వడంతో అబ్దుల్లా సంతోష్పై విరుచుకుపడతాడేమో, వాడు ఏమీ చెయ్యలేడు, సంతోష్ ఆ విషయంలో అలర్ట్గా ఉంటాడు అన్నాడు మాధవ్. ఉదయం పదకొండు, జిల్లా కోర్టు ఆవరణ. డాక్టర్ మిశ్రా, మీరు ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్ కోరుతున్నారు? అడిగారు జడ్జి గారు. సార్, పోలీస్ వారు నాపై నేను చెయ్యని నేరాలకు నన్ను కారకుణ్ణి చేసి నన్ను కొన్ని క్రిమినల్ కేసుల్లో అరెస్టు చేయాలని చూస్తున్నారు. నేను ఒక పెద్ద పేరున్న నెఫ్రాలజిస్టును. చాలా ఆపరేషన్లు నా కోసం ఆగినాయి. దేశ విదేశాల నుండి నా పేషెంట్లు పేషెంట్ల జీవితాలు నా మీద ఆధారపడ్డాయి. నేను ఎప్పుడూ మీకు కానీ పోలీసు వారికి కానీ అందుబాటులోనే ఉంటాను. కానీ అరెస్ట్ పేరుతో నన్ను ఒక చోటే పెట్టి ఎంతోమంది ప్రాణాలతో ఆడుకోవద్దు. అందుకోసం నాకు ముందస్తు బెయిల్ అత్యవసరం. దయచేసి నాకు బెయిల్ మంజూరు చేయాలని, పోలీసు వారి అరెస్టు నుండి నన్ను కాపాడాలని కోర్టు వారిని వేడుకుంటున్నాను అన్నాడు డాక్టర్ మిశ్రా. మీరేమంటారు పీపీ గారు? Your honour, నిన్న ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు డాక్టర్ మిశ్రా గారికి చెందిన క్యూర్వెల్ హాస్పిటల్ను ఒక ప్రత్యేక టీం ద్వారా మొత్తం పరిశీలించారు. అందులో నెఫ్రాలజిస్టులు, గైనకాలజిస్టులు, టెక్నీషియన్లు, IT, E D అధికారులు ఇలా చాలామంది ఉన్నారు. వారి విచారణలో ఆ హాస్పిటల్లో చాలా కుంభకోణాలు వెలుగు చూశాయి. వాటిపై ఒక సంగ్రహ నివేదిక కోర్టు వారి పరిశీలనకై పెట్టబడింది. ఒకవేళ డాక్టర్ మిశ్రా గారికి ముందస్తు బెయిల్ ఇచ్చి వారిని వదిలివేస్తే సాక్ష్యాలను తారుమారు చేసి అసలు నిజాలు దాచే అవకాశాలున్నాయి. వారి నుండి ఇంకా చాలా వివరాలు రాబట్టాలి. అందుకని వారు పోలీస్ కస్టడీలో ఉండడం అవసరం. అందుకొరకు మిశ్రా గారికి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు. వారిని ఇప్పుడే పోలీస్ కస్టడీకి తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇస్తే ఉచితం అని భావిస్తున్నాము. సమాజ హితం కోరి ఇలాంటి నేరగాళ్లకు ఏమాత్రం తప్పించుకునే అవకాశం ఇవ్వకుండా చూసే బాధ్యత కలుగ చేయాలని కోర్టు వారిని సవినయంగా కోరుతున్నాము.
ఇరువురి వాదనలు విన్న తర్వాత డాక్టర్ మిశ్రా గారి యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ మంజూరు అసమ్మతమని తలుస్తూ కొట్టివేస్తున్నాము. వారు తమ హాస్పిటల్లో పేషెంట్లకు ఇబ్బంది లేకుండా ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసుకోవాలని, అందు గురించి వారికి కొంత సమయం ఇచ్చి తర్వాత డాక్టర్ మిశ్రాను, ఆయన సతీమణి మిసెస్ మిశ్రాను పోలీసు వారు కస్టడీకి తీసుకోవాల్సిందిగా కోరుతూ ఇందులో అతి త్వరగా ఛార్జిషీట్ను ఫైల్ చేయాలని కోరనైనది అని తీర్పిచ్చారు.